రామోజీరావు లేరన్న విషయాన్ని తెలుగు నాట ఆయన అభిమానులు జీర్ణించలేకపోతున్నారని టీడీపీ కార్పొరేటర్ ఉమ్మడి చంటి అన్నారు. శుక్రవారం బ్రాహ్మణ వీధిలో రామోజీ గ్రూప్ అధినేత రామోజీరావుకు కార్పొరేటర్ చంటి ఆధ్వర్యంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా జిల్లా పెదరాపూడిలో సామాన్య రైతు కుటుంబంలో పుట్టి తెలుగునాట గొప్ప వ్యాపారవేత్తగా ఎదిగిన రామోజీ అనేక సంస్థలను స్థాపించి సుమారు 40,000 కుటుంబాల్లో వెలుగులు నింపారని అన్నారు. Ramoji film city, Eenadu, Ushakiran movies, Margadarsi chit funds వంటి రామోజీ గ్రూప్ సంస్థలను స్థాపించి కష్టపడి అభివృద్ధిలోకి తెచ్చి అనేక మందికి జీవనోపాధి కల్పించారని తెలిపారు. అనేక అవార్డులతో పాటు పద్మభూషణ్ అవార్డును అందుకున్న రామోజీ రెండు తెలుగు రాష్ట్రాలను కాకుండా దేశవ్యాప్తంగా కీర్తి గడించారని తెలిపారు. మహనీయుడు రామోజీరావు లేరన్న నిజాన్ని ఆయన అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించిన వారిలో డాక్టర్ పిల్లా రామకృష్ణ, చీపిళ్ళ వెంకటేశ్వరరావు, గోలి శ్రీనివాసరావు, నూకరాజు తదితరులు ఉన్నారు.
తెల్లవారుజామున 4:50 ప్రజలందరికీ కూడా తెల్లారక ముందే అందరికీ పిడుగులాంటి వార్త. మరి రామోజీరావు గారు ఇక లేరు అంటే అది ఎంతో బాధాకరమైన విషయం. మరి ముఖ్యంగా కూడా రాష్ట్ర ప్రజలకి, తెలుగు రాష్ట్రాల ఉన్నటువంటి తెలుగు ప్రజలకి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి మరి రామోజీరావు గారి అభిమానులకి, అదేవిధంగా మరి వాళ్ళ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి సుమారుగా 40,000 మంది ఉద్యోగస్తులకి మరి కంటతడి పెడతా ఉన్నారు. ఎందుకంటే ఆయనకి లేరు అనగానే ఒక ఆశ్చర్యమైన విషయం ఇది. అదేవిధంగా కూడా మరి ఆయన ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా అనేది మరి నందమూరి కృష్ణా జిల్లాలో మరి పామర్లో పారుమూడిలో జన్మించటం, మరి సుబ్బయ్య గారు సుబ్బమ్మ గారులకి జన్మించి మూడో కుమారుడుగా, అంటే ఇద్దరు అక్కలు ఉన్నారు ఆయనకి, మూడో కుమారుడిగా జన్మించి వారి తల్లిదండ్రులకి ఎంతో పేరు తెచ్చినటువంటి వ్యక్తి మరి రామోజీరావు గారు. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి ఒక బాధ్యతగా, ఒక క్రమశిక్షణగా ఉండే మెలిగినటువంటి వ్యక్తి చిన్నప్పటి నుంచి కూడా అంట. మరి తెల్లారు లేస్తే మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, వ్యాపార రంగాల్లో ప్రతిరోజు వెళ్ళేటప్పుడు కానివ్వండి, తల్లిదండ్రులకు దండం పెట్టుకొని వెళ్ళటం ఆయన ఆనవాయితీ. తల్లిదండ్రులు గౌరవించిన వాళ్ళు ఎక్కడైనా ప్రపంచంలో జయిస్తారంటానికి ఇది నిదర్శనం. అంతేకాకుండా మరి ఒకరోజు ఫ్లైట్లో వెళ్తుండగా ఆంధ్రజ్యోతి కేఎన్ ప్రసాద్ గారు కలిస్తే ఆయనతో, ఏమండి ఆంధ్రజ్యోతి పేపర్ వైజాగ్లో కూడా పెట్టొచ్చు కదా అని అడగడం జరిగిందంట. ఆయన అన్నాడు, అంత ఆలోచన లేదు, విజయవాడలో అయితే మాది ఉంది అంటే అప్పుడు అక్కడ ఈనాడు పేపర్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు 25 పైసలు నయా పైసలతో స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ 25 పైసల పేపర్ ఇవాళ తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా కూడా సుమారుగా 19 లక్షల మంది డైలీ కూడా ఈ పేపర్ కొనడం జరుగుతోంది. ఈనాడే కాకుండా ఎన్నో సంస్థల్లో పనిచేసినటువంటి మరి అదేవిధంగా ప్రియ పచ్చళ్ళు కానివ్వండి, అదేవిధంగా మార్గదర్శి చిట్ ఫండ్ కానివ్వండి, అదేవిధంగా మరి ఎన్నో సంస్థలు, ఒకటి కాదు రెండు కాదు 40,000 మంది పనిచేస్తూ వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపిన వ్యక్తి, మహా వ్యక్తి మరి రామోజీరావు గారు. మరి ఆయన లేని లోటు మరి తీరని లోటు. మరి ఆ రోజుల్లో రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మరి రోడ్డు మీద భోజనం చేస్తున్నాడు, రోడ్డు మీద స్నానం చేస్తున్నాడు రామారావు గారిని ప్రజల్లోకి తీసుకెళ్లిన వ్యక్తి ఆ రోజు ఉన్నటువంటి రామోజీరావు ఈనాడు పేపరు. మరి ఆ వారి లేని లోటు అంటే మేమందరం కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. మరి వారు ఇక్కడ లేకపోయినా, మన మధ్యలో లేకపోయినా మా గుండెల్లో చిరస్థాయిగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన ఆత్మహత్యకి శాంతి చేకూరాలని ఆ భగవంతుడిని, ఆ అమ్మవారిని, అల్లాని, యేసుప్రభుని కోరుకుంటా ఉన్నాం.